రోజా 200 కోట్ల ఆస్తిని 5 నిమిషాల్లో కొనేసిందట ఉపాసన. రోజా మైండ్ బ్లాంక్ అయిపోయింది. రోజాకి సంబంధించిన ఒక ల్యాండ్ మరి విక్రయానికి పెట్టుండడంతో ఆ ల్యాండ్ రోజా గారిదని తెలిసి క్షణాల్లోనే కొనేసిందట మన ఉపాసన. ఉపాసనకి సంబంధించిన విషయాలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పెద్ద బిజినెస్ ఉమెన్, అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించినటువంటి కోడలు, రామ్ చరణ్ భార్య. ఆయనే ఇండస్ట్రీలో తనకి సంబంధించిన విషయాలు ఎంతో అద్భుతంగా ఉంటాయన్న సంగతి తెలిసిందే. ఎక్కడ చూసినా ఎలా చూసినా ఉపాసన ఒక నంబర్ 1 కోడలుగా అయితే పేరు తెచ్చుకుంది. అలాగే డబ్బులు పలుకుబడి ఉంటే మాట వినరంటారు, కానీ ఉపాసన మాత్రం ఉపాసన చెప్పిన మాట అందరూ వినేలా ఎంతో సౌమ్యంగా ఉంటుంది. అలాంటిది ఉపాసన తమ ఫ్యామిలీ మెంబర్గా ఉన్నందుకు వాళ్ళందరూ ఎంతో గర్వాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటారు. సో తాజాగా ఉపాసన మరి ఇప్పుడు రోజాకి సంబంధించిన ఒక భారీ ల్యాండ్ని క్షణాల్లో కొనుగోలు చేసిందట. కానీ మంచి రేట్ వస్తుండడంతో కొనుగోలు చేశారని సెల్ చేయడంతో ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఏవి పాపం రోజా గారికి తెలియదు. తర్వాత కొనింది ఉపాసన అని తెలిసి షాక్ అయిందట. తనకేం కావాలి, మొత్తానికి మంచి రేట్ కావాలి. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. మరి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా అయితే మరి ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఒక్కసారిగా సంచలనంగా అయితే మారుతున్నట్టుగా సమాచారం. కాబట్టి రాబోయే రోజుల్లో అభిమానులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఇంకా చాలా మంది కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం.